Welcome to Ismart Salomi. బుల్లితెర హిట్ జోడీల్లో కావ్య నిఖిల్ జంట ఒకటి. గోరింటాకు సీరియల్లో వీరిద్దరూ కలిసి యాక్ట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. దాదాపు ఐదేళ్ల పాటు ఇద్దరూ చాలా బాగున్నారు. కలిసి ఎన్నో షోలు చేశారు, రీల్స్ చేశారు, బయట కనిపించారు. కానీ సడన్గా ఇద్దరికి బ్రేకప్ అయింది. ఆ బాధ నుంచి బయటపడడానికి బిగ్ బాస్ షో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నిఖిల్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళి టైటిల్తో బయటకు వచ్చాడు. ఇక్కడ వరకు నిఖిల్ కావ్య స్టోరీ గురించి అందరికీ తెలిసిందే. అయితే షో నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్య దగ్గరికి మళ్ళీ వెళ్తానని, ఏమైనా సరే తనే నా లవర్ అంటూ నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత కావ్యని మాత్రం కలవలేదు. ఇక ఇద్దరు ఒక షోకి వచ్చిన ఎడమొహం పెడమొహం అన్నట్లుగా ఉన్నారు. మరోవైపు కావ్య అయితే నిఖిల్ గురించి చాలాసార్లు సెటైర్లు వేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. నిఖిల్ కూడా తన లైఫ్లో కావ్య చాప్టర్ క్లోజ్ అయినట్లుగా పలు ఇంటర్వ్యూల్లో చెప్పాడు. అయితే తాజాగా ఫ్యామిలీ స్టార్ లేటెస్ట్ ప్రోమోలో Kavya Nikhil breakup issue highlight అయింది. అసలేమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజాగా వదిలిన ప్రోమోలో కావ్య నువ్వు నువ్వు అంటూ ఒక రొమాంటిక్ సాంగ్కి స్టెప్పులేసింది. ఇంకేముంది, ప్రోమో కట్ చేసి ఎడిటర్ సుడిగాలి సుధీర్కి కావ్యకి మధ్య హాట్ సింబల్ వేసి ఒక సాంగ్ వేశాడు. ఇక పర్ఫార్మెన్స్ అయిన తర్వాత కావ్య గారు మీరు సింగిలేనా, రిలేషన్షిప్ అలా ఏమైనా అంటూ సుడిగాలి సుధీర్ అడిగారు. దీనికి కాస్త ఎమోషనల్ అవుతూ నా ఫ్రెండ్లో ఒకరిని గుడ్డిగా నమ్మాను, అతన్ని అంత గుడ్డిగా నమ్మడమే నేను నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అంటూ కావ్య చెప్పుకొచ్చింది. ఈ ప్రోమో ప్రస్తుతం వైరల్ అవుతుంది. నిఖిల్ ఫ్యాన్స్ అయితే కావ్యని తిడుతూ కామెంట్లు పెడుతున్నారు. బ్లేమింగ్ సూపర్ ఉమెన్ కావ్య అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిఖిల్ది ఏ తప్పు లేదు, ఇంకా నువ్వు ఇలా షోస్ చేయడం ఆపు అంటూ దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికీ కావ్య నిఖిల్ కలిస్తే బాగుంటుందనే కామన్ ఫ్యాన్స్ మాత్రం కావ్య నిఖిల్ ఫర్ ఎవర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి వీరిద్దరి మధ్య అసలు బ్రేకప్ అవడానికి రీజన్ ఏంటి అనేది మాత్రం క్లారిటీ రావడం లేదు. కావ్యేమో నిఖిల్ని గుడ్డిగా నమ్మ అంటుంది, నిఖిల్ ఏమో ఎన్నిసార్లు ట్రై చేసినా తను వద్దు అనుకుంటుంది, వన్ సైడ్ ఉంటే మాత్రం చాలదు అంటూ కామెంట్ చేస్తున్నాడు.